నమస్తే, నేను ఇందు. ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ పెను దుమారం రేపిందని చెప్పొచ్చు. అయితే ఏ వన్ గా కసిరెడ్డి గారు అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు జగన్ లిక్కర్ స్కామ్ కేసులో మోడీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ దుర్గా కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మా ఇందు, మన వీక్షకులు.
సార్, మరి చూసుకుంటే ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ అయితే పెను దుమారం రేపింద రేపిందని చెప్పొచ్చు. మరి ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఏ వన్ గా కసిరెడ్డి గారు అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. ఆయనతో పాటు విజయసాయి రెడ్డి గారు కావచ్చు, లేకపోతే mithun reddy గారు కానీ, చాణక్య కానీ అందరినీ కూడా విచారించారు.
మిథున్ రెడ్డి.
మరి ఇందులో ఒక కొత్త ట్విస్ట్ కూడా తీసుకుందని చెప్తా చెప్పొచ్చు అంటారు సార్. అంటే ఈ జగన్ లిక్కర్ స్కామ్ కేసులో మోదీ గారు ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఇది ఎలా ముందుకు సాగుతుందని చెప్తారట?
అంటే మీరు అన్నట్టు ఈ ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఏపీకే పరిమితమైన స్కామ్ కాదమ్మా ఇది. అంటే ఈ ఎంత మొత్తం ఇన్వాల్వ్ అయింది అనేది వాళ్ళకి ఒక ఖచ్చితమైన అంచనాకి రాలేకపోతున్నారు. అంటే ఇది చాలా భారీ కుంభకోణం, ఒక జాతీయ స్థాయి కుంభకోణం అని కిందసారి ఎన్నికల్లో ప్రధానమంత్రి మోడీ గారు ఆంధ్రప్రదేశ్ వచ్చిన సందర్భంలో కూడా వ్యాఖ్యానించారు.
ఓకే.
అదే నిజమైంది ఇప్పుడు. అంటే దాని పరి పరిధులు ఎక్కడున్నాయి అనేది కూడా చెప్పలేకపోతున్నారు ఎంత స్థాయిలో. అయితే ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రం ఈ మనీ లాండరింగ్ జరిగిందని, ఒక రెండు వేల కోట్ల రూపాయలు ఆఫ్రికా దేశాలకు వెళ్ళినాయి అని, ఇంకొక రెండు వేల కోట్లు ఇక్కడికి దుబాయ్ వెళ్ళినాయి అని చెప్తున్నారు.
అవును.
అది కూడా వాళ్ళకి సంబంధించిన ఒక అతను ఉన్నాడు, సునీల్ రెడ్డి అని, అతను ఇన్ఫ్రా కంపెనీల ద్వారా వెళ్ళినాయి అని చెప్తున్నారు.
ఓకే.
ఇప్పుడు తమిళనాడులో కూడా వెయ్యి కోట్ల రూపాయల మనీ లాండరింగ్ జరిగింది ఈ స్కామ్లో అన్నప్పుడు కూడా ఈడీ అక్కడ ఎంటర్ అయింది, Enforcement directorate.
అవును. ఓకే.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కుంభకోణం కూడా ఇది చాలా భారీ కుంభకోణం అయిన దృష్ట్యా అసలు ఈ కుంభకోణానికి సంబంధించిన పూర్తి వివరాలు మాకు ఇవ్వమని సిట్ అధికారుల్ని ఈడీ వాళ్ళు అఫీషియల్గా లేఖ రాశారు,
ఓకే.
లేఖ రాసేశారు.
అచ్చా.
అంటే దాదాపు ఇక వాళ్ళ ఎంట్రీ అనేది ఇక డెసిషన్ తీసేసుకున్నట్టే. ఎందుకంటే ఇది ఈ అంశాన్ని గురించి శ్రీకృష్ణదేవరాయలు తెలుగుదేశం ఎంపీ లోక్సభలో ప్రస్తావించారు.
ఓకే.
చాలా మేజర్ కుంభకోణం, దీనిలో దీని గురించి కేంద్రం కూడా దృష్టి సారించాలి అని. ఆ వెంటనే మన హోమ్ మినిస్టరు ఇప్పుడు అది ఆ రోజున కృష్ణదేవరాయలు గారిని వెంటనే central home minister Amit Shah గారు కూడా పార్లమెంట్లోనే తన కార్యాలయానికి పిలిపించుకుని దాని వివరాలన్నీ అడిగారు, చెప్పారు. అప్పుడే కేంద్రం ఇందులో జోక్యం చేసుకుంటుంది, వాళ్ళ దర్యాప్తు సంస్థలైన సిబిఐ, ఈడీ, విజిలెన్స్ లాంటి సంస్థలు దింపుతుందని ఆ రోజే అనుకున్నారు. అనుకున్నట్టుగానే ఇవాళ ఈడీ వాళ్ళు అఫీషియల్గా లెటర్ రాశారు సిట్కి, మీ దగ్గర ఉన్న సమాచారం ఇవ్వండి, తర్వాత ఏ ఏ బ్యాంక్ అకౌంట్లకి ఈ జమ అయినాయి, అసలు ఈ మోడస్ ఆపరెండి ఎలా జరిగింది, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు అనేది అడిగింది.
ఓకే.
అంటే ఇక మో ఈడీ కూడా ఎంటర్ అయినట్టే.
ఓకే.
మొన్న వచ్చినప్పుడు మోడీ గారు ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని పునఃశంకుస్థాపనకు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రాగానే దుష్ట శక్తులన్నీ పరారైనవి అన్నాడు. అంటే ఓ రకంగా అది ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి మీద ఆయన వైఖరి ఏంటనేది చెప్పకనే చెప్పాడు. ఇతను ఒక దుష్ట పరిపాలన చేశాడు, ఐదేళ్లలో అవినీతి పరిపాలన. మొన్న చెప్పటమే కాదు, కిందటి ఎన్నికల్లో వచ్చినప్పుడు కూడా చాలా పెద్ద కుంభకోణం ఇది, చాలా లోతుగా చూడాల్సిన అంశం అని కూడా చెప్పాడు. ఇప్పుడు ఈడీ డైరెక్ట్గా ఎంటర్ అవుతుందంటేనే దాని పూర్వాపరాలన్నీ కూడా బయటికి తీస్తారు. ఇప్పుడు అంతిమ లబ్ధిదారు ఎవరనేది ఇక్కడ క్వశ్చన్. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు అంతకుముందు ఏం చెప్తున్నాడు, రాజకేశ్ రెడ్డే దీనికి కర్త కర్మ క్రియ అని చెప్పాడు. కానీ కర్త కర్మ క్రియ ఎప్పుడు కూడా ఒక సలహాదారు కాలేడు. ఎవరైతే పరిపాలనలో అత్యధికమైన అధిష్టానంగా ఉంటారో వాళ్ళు చేయగలుగుతారు. తర్వాత ఈ మద్యం విధానాన్ని రూపొందించమని చెప్పింది కూడా జగన్మోహన్ రెడ్డి గారని రాజకేశ్ రెడ్డి కూడా చెప్పాడు. మిథున్ రెడ్డికి, నాకు, విజయసాయి రెడ్డికి, వాసుదేవరెడ్డికి, సత్యప్రసాద్ వీళ్ళకి అప్పచెప్పాడు. మేమందరం రెండు సార్లు విజయసాయి రెడ్డి గారి ఇంట్లో మీట్ అయ్యాము, సమావేశం అయ్యి దీన్ని నిర్ణయించామని. తర్వాత మేమే ఈ అన్నిటినీ నిర్వహించాము ఆర్థికంగాను. తర్వాత ఎవరెవరికి ఎంతెంత ఆర్డర్లు ఇవ్వాలి, ఎక్కడ కమిషన్లు ఎంత తీసుకోవాలి అనేది కూడా చాలా క్లిస్టల్ క్లియర్గా చెప్పాడు.
సార్ మీరు అన్నట్లు చెప్తే మూడు మూడు వేల రెండు వందల కోట్లు అయితే స్కామ్ అయిందని అయితే చెప్తున్నారు. ఇందులో చెప్పడం అయితే మూడు వేల మూడు వేల రెండు వందల కోట్లు అని చెప్తున్నారు. మరి మూడు వేల రెండు వందల కోట్లు ప్యాలెస్కి వెళ్ళాయి అంటారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళాయి అంటారా? మీరు అన్నట్టు వెళ్తే ఒకవేళ తీసుకుంటే చాణక్య గారు కావచ్చు, వీళ్ళు తీసుకుంటే ఐదు కోట్లు, కసిరెడ్డి గారు కానీ పది కోట్లు తీసుకోవచ్చు. మిగతా డబ్బులన్నీ ఎవరు తీసుకున్నారంటారు?
అసలు మూడు వేల రెండు వందల కోట్లు కూడా కాదమ్మా, దాని మొత్తం పరిణామం ఇంకా వేల కోట్లలోనే ఉంటుంది. ఎందుకంటే దాదాపు ఒక లక్ష కోట్ల రూపాయల వరకు కూడా జరుగుతుంది ఒక ఏడాదికి బిజినెస్ అని కూడా చెబుతున్నారు దాదాపు. కాబట్టి ఐదేళ్లలో ఐదు లక్షల కోట్లు జరిగిందంటే వీళ్ళే ఉత్పత్తి చేశారు డిస్టిలరీస్లో, వీళ్ళకి సంబంధించిన వ్యక్తులే, వాళ్ళే డైరెక్ట్గా కూడా రిటైల్ రిటైల్ అమ్మకాలకు కూడా పంపించారు. రిటైల్ అమ్మకం కూడా ప్రభుత్వమే తన మనుషులను పెట్టి చేసింది. కాబట్టి ఎక్కడ కూడా అకౌంట్ పరంగా కనిపించకుండా వెళ్ళిపోయినాయి. గతంలో ఉన్న పారదర్శకమైన విధానాన్ని వీళ్ళు తీసేశారు. ఆ సిస్టమ్ని, ఆ కంప్యూటర్స్ని అన్నింటినీ కూడా తీసి తుంగలో తొక్కారు. కాబట్టి అక్రమంగా జరిగిన వ్యాపారం ఎంత జరిగిందనేది ఇక గతంలో తెలుగుదేశం దిగిపోయేటప్పుడు అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఎంత వాల్యూమ్ ఆఫ్ బిజినెస్ జరిగింది, తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జూన్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోతున్నప్పుడు, దిగిపోయిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. అప్పుడు ఫస్ట్ నెలలో ఎంత బిజినెస్ జరిగింది అనేది కనుక చూస్తే యావరేజ్ అంతే బిజినెస్ ఉంటుంది. కానీ ఒక గవర్నమెంట్ వచ్చినప్పుడు తగ్గటం, ఒక గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎక్కువ తాగరు జనం, ఎప్పుడు సమానంగా తాగుతారు.
అవును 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 అవును
కాకపోతే రేట్లు వీళ్ళు తగ్గించారు కాబట్టి వాల్యూమ్ కొంత తగ్గి ఉంటుంది. అదే ఆ రేట్లలో అమ్మితే ఎంత వస్తుంది అనేది లెక్కేసుకుంటే తెలిసిపోద్ది.
అవును అవును
తర్వాత వీళ్ళని కనుక సరిగ్గా పోలీసులు రేపు ఈడీ లాంటి అధికారులు దిగి రంగంలోకి కనుక ప్రశ్నిస్తే ఎవరెవరు ఎంత తీసుకుంది, తర్వాత ప్రతి వారం ఎంత పంపించింది అంటే ఒకటి ఏంటంటే ఎప్పుడైతే ఈ మద్యం విధానాన్ని రూపొందించమని జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డికి వీళ్ళకి పురమాయించాడు, కసిరెడ్డికి తర్వాత మిథున్ రెడ్డికి, వీళ్ళు ఫస్ట్ సమావేశం అయినప్పుడు వాళ్ళు గతంలో జరిగిన అమ్మకాలకు సంబంధించిన వివరాలు పట్టుకుని విజయసాయి రెడ్డి దగ్గరికి వెళ్ళాడు. ఆయన పెద్ద చార్టెడ్ అకౌంటెంట్. ఆయన చెప్పింది ఏంటంటే ప్రతి నెల కూడా ఒక యాభై నుంచి అరవై కోట్లు నికరమైన లాభం వస్తుంది అనేది ఒక అంచనాకు వచ్చారు వాళ్ళు.
ఓకే
అంటే అక్కడ జరుగుతున్న దీన్ని బట్టి. కానీ అప్పుడు త్రూ బేవరేజ్ కార్పొరేషన్ ద్వారా జరిగిన తర్వాత foreign made Indian made foreign liquor I M F L అంటే స్టాండర్డ్ బ్రాండ్స్ ద్వారా వచ్చిన అమ్మకాల ద్వారా.
okay
కానీ వీళ్ళు అంతా కూడా చీప్ లిక్కర్ అంటే నాసి రకం అండ్ నకిలీ మద్యం తయారు చేశారు.
ఓకే
అంటే ఐఎంఎఫ్ఎల్ తయారు చేయడానికి ఒక బాటిల్కి సపోజ్ వంద రూపాయలు అయితే వీళ్ళు పది రూపాయలతోనే నాసి రకం మద్యం తయారు చేశారు. కాబట్టి మార్జిన్స్ పెరిగినాయి, లాభాల మార్జిన్లు. కాబట్టి వాళ్ళు ఆ యాభై కోట్లు అరవై కోట్లు అని గతంలో దాన్ని బట్టి అంటే వీళ్ళకి వచ్చేటప్పటికి ఏ రెండు వందలు మూడు వందల కోట్లు కూడా మిగిలి ఉండొచ్చు.
అవును అవును
ఇప్పుడు అవన్నీ కూడా దర్యాప్తు సంస్థ సిట్టు వీళ్ళని ఎంక్వైరీ చేస్తున్న సందర్భంలో ఒక్కొక్కళ్ళు వాస్తవాలు అయితే చెబుతున్నారు.
సార్ మరి చూసుకుంటే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన డబ్బులు కసిరెడ్డి గారు రియల్ ఎస్టేట్ కంపెనీస్కి, గోల్డ్ కంపెనీస్కి అండ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నిర్మాతలకి ఫినాన్స్కి ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడైతే మోడీ సంస్థ అయితే మోడీ గారు ఎంట్రీ అయినట్టు తెలుస్తుంది.
ఈడీ
సో ఇప్పుడు మరి వీళ్ళందరూ కూడా బయటకు వచ్చే ఛాన్స్ ఉందంటారా వీళ్ళ ఎంట్రీ తర్వాత?
ఇప్పుడు మీరు అన్నట్టు వాళ్ళకొచ్చిన ఇన్కమ్స్ని సినిమాలకి మళ్ళించుకున్నారు, డిస్ జ్యువెలరీ షాపులకు పంపించుకుని బంగారం తెప్పించుకున్నారు రకరకాల రూపాల్లో.
అవును
ఎందుకంటే ఈ కొన్ని వేల కోట్ల రూపాయలు సాగుతున్న బిజినెస్ కాబట్టి కేవలం నగదు రూపంలోనే తీసుకుంటే అది ఇన్కమ్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి, ఏసీబీ ఇలాంటి వాళ్ళందరి దృష్టిలో పడే అవకాశం ఉంది.
అవును
కాబట్టి రకరకాల మార్గాల ద్వారా మళ్ళిచ్చి తీసుకున్నారు.
ఓకే
తర్వాత చీఫ్ మినిస్టర్గా జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్ ఫ్లైట్లో లండన్ వెళ్ళినప్పుడు కూడా చాలా వజ్రాలు ఈ రూపంలో కొన్ని ఇవి బయటికి తరలిచ్చారని చెబుతున్నారు, చాలా పెద్ద పెద్ద సూట్ కేసులతో. ఎందుకంటే చీఫ్ మినిస్టర్ వెళ్ళే క్రాఫ్ట్ని ఎయిర్ క్రాఫ్ట్ని చెక్ చేయరు, ఆయనకి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉంటుంది, కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి.
అవును
ఆ ప్రివిలేజెస్తో ఉపయోగించుకుని ఆయన వెళ్ళిపోయి తీసుకెళ్ళాడని కూడా చెబుతున్నారు. ఏదుండా ఇవి రేపు కనుక ఈడీ ఎంక్వైరీ కనుక జరిగితే మాత్రం దీనిలో సుమారుగా పూర్తిగా ఎంత అని తెలవకపోవచ్చు.
కాకపోతే ఇక్కడ చేయాల్సిందంటే క్రిమినల్ కేసులు పెట్టడంతో పాటు వీడి వాళ్ళు రెవెన్యూ రికవరీ చట్టం కింద తీసుకు అంటే వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన క్విడ్ ప్రోకోను అండ్ ల్యాండ్ మనీ లాండరింగ్ వ్యవహారంలో ఇప్పుడు ఇక్కడ కూడా మా prevention of money laundering act చట్టాలు అమలు చేస్తున్నారు, పిఎంఎల్ఏ.
ఓకే. పిఎల్ఎంఏ.
ఆ చట్టం ప్రకారం రికవరీ కూడా చేస్తే కనుక కొంతవరకు ప్రజలకు న్యాయం జరుగుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత వీళ్ళ అరెస్టులు అంటారా, దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో ఆఖరి లబ్ధిదారు ఎవరో కూడా వాళ్ళు చెప్తున్నారు ఇప్పటికే, మమ్మల్ని ఈ బాధ్యత అప్పగించిందే జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మేమంతా కూడా అమౌంట్లు చేశాము, ఆయనకి పంపించాము అని చెబుతున్నారు.
ఆయన చెప్పినట్టే చేసాము. అవును.
కాబట్టి అసలు ఆఖరి లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పకనే వాళ్ళ మనుషులు ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళే చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా రేపు ప్రూఫ్స్ కూడా దొరుకుతాయి. ఈడీ ఎంటర్ అయిందంటే ఖచ్చితంగా.
సో ఇప్పుడు మీరు అన్నట్టు వీళ్ళందరూ అయితే లిస్ట్ లో ఉన్నారు సార్. కసిరెడ్డి గారి దగ్గర నుంచి చాణక్య గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు అందరు లిస్ట్ లో ఉన్నారు.
అందరూ ఉంటారు.
ఇప్పుడు ఫైనల్ గా బిగ్ బాస్ జగన్ కూడా అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పేసి అంటారు.
అంతేగా మరి, అంతే కదా, బిగ్ బాసే రావాలి అల్టిమేట్గా, బట్ లాస్ట్ పర్సన్ అది.
అవును. ఓకే, ఫైనల్ గా డిక్లేర్ అవుతుంది అంటారు.
అది Thank you అమ్మా హిందూ మన వీక్షకులు.
ఓకే సార్, నమస్తే.